నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఆరోగ్యానికి సంబంధించి మేము తీసుకునే ఆహారంలో లోటున్నా లేదంటే అలవాట్లు తప్పైనా కూడా మీరు వద్దంటే వద్దు అని చెప్తూ ఉంటారు కదా.
అయ్యా, అవునండి.
మరి ఈ రోజు కార్యక్రమంలో భాగంగా దేని గురించి మాట్లాడబోతున్నారు?
కండరాల్ని పాడు చేసే, హాని కలిగించే ఆహారాలు, కొన్ని అలవాట్లు వద్దంటే వద్దు అని చెప్దాం అనుకుంటున్నానమ్మా.
మరి అలా కండరాలను డ్యామేజ్ చేసే ఫుడ్స్ అంటే ఏంటి డాక్టర్ గారు?
మనిషి బరువులు మొయ్యాలన్నా, కష్టపడి బాగా పనిచేయాలన్నా, మరి ఎక్కువ గంటలు నొప్పులు లేకుండా తిరగాలన్నా కండరాలు బలంగా ఉండాలి.
అవును.
అందుకనే బలం అనేది కొవ్వును బట్టి చెప్పరు ఎవరు కూడా.
ఇలా చూపిస్తూ ఉంటారు.
కండ, ఆ మజిలే మనకు బలం, కండపుష్టి.
అవును అవును, కండపుష్టి అని అంటూ ఉంటారు. అవును.
అందుకని కండరాల్ని అట్లా పుష్టిగా లేకుండా బాగా బలహీనంగా, వీక్గా చేసేస్తుంటాయి అన్నమాట.
ఓకే.
అలాంటి కొన్ని ఆహారపు అలవాట్లు, అందులో ముఖ్యంగా రెస్ట్, విశ్రాంతి ఇవ్వకపోతే ఒకటి నష్టం.
ఓకే.
సిగరెట్లు తాగితే కండరాలు వీక్ అయిపోతాయి, బరువు పెరగటం వల్ల కండరాలు వీక్ అయిపోతాయి, ఎక్కువ ఎంటీ కార్బోహైడ్రేట్స్, తెల్లటి పిండి పదార్థాలు ఎక్కువ తింటే కండరాలు వీక్ అయిపోతాయి, ఆల్కహాల్ తాగితే వీక్ అయిపోతాయి.
ఓకే. ఓకే.
దీంతోపాటు fast food, junk food, waste foods లాంటివి తింటే కండరాలు వీక్ అయిపోతాయి. ఇలాంటివన్నీ కండరాలు బాగా వీక్ అవ్వటానికి ప్రధాన కారణం అన్నమాట.
ఓకే.
దీంతోపాటు ఇంకోటి చెప్పాలంటే స్ట్రెస్, ఒత్తిడి ఎక్కువైనప్పుడు మజిల్స్ వీక్ అవుతాయి, రిలీజ్ అయ్యే బ్యాడ్ హార్మోన్స్కి.
ఓ.
ఇట్లాంటివన్నీ మజిల్ వీక్నెస్ రావడానికి కారణాలు.
మరి డాక్టర్ గారు, మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ప్రతిదీ కూడా వినడానికి అవుతాయేమో అని అనుకోవడం తప్ప దానికి మంచి ఎక్స్ప్లెనేషన్ ఇస్తే ప్రేక్షకులకి ఇంకా బాగా అర్థమవుతుంది.
అవును,
మరి ముందుగా చెడు అలవాట్లు అంటే ఆల్కహాల్, సిగరెట్, ఈ అలవాట్ల వల్ల కండరాలు ఎలా బలహీన పడతాయంటారు?
ఒకటి ముఖ్యంగా చూస్తే సిగరెట్ త్రాగటం ద్వారా అందులో ఉండే నికోటిన్ యొక్క ఎఫెక్ట్ కండరాలకి రక్త సరఫరా మోసుకెళ్లే సూక్ష్మమైన క్యాపిలరీస్ ఉంటాయి. కండరాల్లో రిలీజ్ అయిన వేస్ట్ని బయటకు మోసుకొచ్చే సూక్ష్మమైన రక్తనాళాలు ఉంటాయి, రాకా పోక సంబంధించి అవి సన్నగిల్లిపోతాయి.
అవును.
అందుకని కండరాలకి రాకా పోకలు ఇవి తగ్గించేస్తుంటాయి అన్నమాట. అందుకని బాగా స్పోర్ట్స్ ఆడేవారిని సిగరెట్లు అసలు త్రాగొద్దంటారు, ఆల్కహాల్ కూడా చెప్తారు ఇక్కడ.
తాగొద్దంటారు. అవును.
అందుకని ఇది మెయిన్ సిగరెట్ వల్ల నష్టం అన్నమాట. అలాగే ఆల్కహాల్ తీసుకుంటే, ఆల్కహాల్ తాగే వారికి కార్టిజాల్ అనే హార్మోన్ ఎక్కువ రిలీజ్ అవుతుంటుంది.
ఓకే.
ఈ కార్టిజాల్ రిలీజ్ అయితే మజిల్ టైట్ అయిపోతూ ఉంటాయి, స్టిఫ్నెస్ ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. అందుకని ఈ కార్టిజాల్ ఎఫెక్ట్తో అట్లా నష్టం వస్తుంది అనమాట.
ఓకే. అంటే మసిల్ బలంగా ఉండడం వేరు, గట్టిగా ఉండడం వేరు.
బాగా గట్టిపడిపోతే అది.
బలంగా ఉండాలి. మరి ప్రాసెస్డ్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ మరి ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువైపోయాయి. కానీ ఈ మధ్యకాలంలో మళ్ళీ కండలు పెంచే వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువైపోయింది కదా డాక్టర్ గారు. ఇవి ఎలా బలహీనపరుస్తాయి అంటారు?
ప్రాసెసర్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ ఇవన్నీ కూడా దీంతో కలిపి వైట్ కార్బ్స్ వీటితో చేసిన అన్నీ ఒకటే ఒక కిందకు వస్తాయి అన్నమాట.
అవును.
రెండు కలిపి చెప్తా ఇక్కడ నేను.
ఓకే.
ఇవి స్పీడ్గా గ్లూకోజ్ని రిలీజ్ చేస్తాయి. ఈ ప్రాసెసర్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్లో ప్రోటీన్ ఉండదు, హై ఫ్యాట్ ఉంటుంది, హై కార్బ్ ఉంటుంది.
ఓకే.
ఇవి లోపలికి వెళ్ళిపోయి లివర్లో చేరిన తర్వాత ఈ ఇంత గ్లూకోజ్ ఒకసారి వచ్చేసరికి లివర్ దీన్ని వెంటనే ఫ్యాట్ కింద కన్వర్ట్ చేసేసి మజిల్ సెల్స్ లోపల ఈ కొవ్వు పేరుకుంటుంది.
ఓకే.
అంటే కండ పై భాగంలో కొవ్వు ఉండటం హెల్దీ, కండ లోపల కూడా కొవ్వు వెళ్ళిపోతుంది ఇలాంటి ఫుడ్స్ వల్ల.
అవును. అవును.
అందుకని మజిల్ డెవలప్ అవ్వకుండా లోపల కండరాల లోపల ఫ్యాట్ డెవలప్ అవుతూ ఉంటుంది అన్నమాట.
ఓకే.
అందుకని దీనివల్ల మజిల్కి స్పేస్ ఉండదు, మజిల్ మూమెంట్కి అవకాశం ఉండదు.
ఉండదు.
ఇప్పుడు మజిల్స్ సాగే గుణాన్ని కలిగి ఉంటాయి, కానీ ఫ్యాట్ సాగే గుణాన్ని కలిగి ఉండదు. అందుకని మజిల్ని సాగనివ్వకుండా ఈ ఫ్యాట్ నొక్కేస్తూ ఉంటుంది, ప్రెషర్ కలిగిస్తూ ఉంటుంది, డెవలప్ అవటానికి స్పేస్ని ఇవ్వదు.
ఓకే.
అందుకని ఎంటీ కార్బ్స్ ఎక్కువ తిన్నా, అట్లాగే refined fast food, junk foods కూడా ఇవి హై క్యాలరీస్ని ఇచ్చేస్తాయి ఒక్కసారి. ఇందాకన్నట్టు ఇందులో ప్రోటీన్ ఎక్కువ ఉండదు, అది గుర్తుండాలి. ఈ ఫుడ్స్లో ఫ్యాటు, కార్బోహైడ్రేట్స్ మెయిన్గా ఉంటాయి, దానివల్ల వచ్చే నష్టం అన్నమాట ఇది.
అవును. ఇక మూడవదండి రెస్ట్, అలాగే నిద్ర. ఇవి కంపల్సరీ ఉండాలి మజిల్ గ్రో అవ్వాలంటే అని చెప్తున్నారు కదా. ఇవి లేకపోతే కనుక మజిల్ ఎలా డ్యామేజ్ అవుతుంది?
అన్నిటికంటే ఇది అసలు మెయిన్ విషయం అమ్మ. ఇప్పుడు మనం పనిచేసినంతసేపు కండరాలు ఏమవుతున్నాయి? అలసిపోతాయి.
అవును.
ఇప్పుడు మీరు గుంజీలు తీస్తారు, 5-6 గుంజీలు 10 గుంజీలకి ఎవరికి సహజంగా పెయిన్ రాదు.
అవును.
15-20 తీస్తే కొంత మొదలవుతుంది, 25-30 తీస్తే పట్టేయటం మొదలవుతాయి.
మొదలవుతుంది. <chuckles>
మరి కండరాలు చూడండి, స్ట్రెయిన్ ఎక్కువైపోతుంటాయి.
అవును.
వాటిలో ఎనర్జీ రిలీజ్ అయినప్పుడు, కండరాలు బాగా పనిచేసినప్పుడు కొన్ని కెమికల్స్, వేస్ట్ ప్రోడక్ట్స్ రిలీజ్ అవుతాయి కదా, అవన్నీ క్లియర్ అవ్వాలి. క్లియర్ అవ్వకపోతే ఆ కండరాల యొక్క సెల్స్ ఏవైతే ఉన్నాయో అవి లైఫ్ తగ్గిపోతాయి, పొల్యూషన్ వల్ల ఇబ్బంది కలుగుతుంటుంది అనమాట.
ఓకే.
అందుకని కండరాలు వర్క్ చేసినప్పుడు బండి నడుస్తుంటే పొగ వస్తుంది, మరి మజిల్స్ వర్క్ చేసినప్పుడు ఎనర్జీ బర్న్ అయినప్పుడు వేస్ట్ రిలీజ్ అవుతుంది కదా.
అవును.
ఆ రిలీజ్ అయిన వేస్ట్ వచ్చిన స్ట్రెయిన్, పెయిన్ మళ్ళీ కండరాలు తొలగించుకోవాలి కదా.
ఓకే.
ఇవన్నీ క్లియర్ అవ్వటానికి టైం ఎక్కువ కావాలి, ఆ టైమే రెస్ట్.
అందుకని రెస్ట్ కావాలి.
ఇప్పుడు మీరు కంటిన్యూస్గా 10 గంటలు పనిచేసేసరికి మరి ఎక్కువ ఆహారం తింటున్నాం, ఆహారం ద్వారా ఎనర్జీ వస్తున్నది, మరి నొప్పులు ఎందుకు పుట్టాలి? ఇప్పుడు ప్రొద్దున ఉన్నట్టు మీకు మధ్యాహ్నం ఉండదు, మధ్యాహ్నం ఉన్నట్టు సాయంకాలం ఉండదు.
ఉండదు.
మరి తినటానికి తింటున్నారు, గాలి పీల్చుకుంటున్నారు, నీళ్లు తాగుతున్నారు, ఎనర్జీ కావాల్సిన అన్ని ఇస్తున్నారు, అయినా ఎందుకు వీక్నెస్ వస్తున్నది?
అవును.
మజిల్స్లో పెయిన్, స్ట్రెయిన్ పెరుగుతూ ఉంటుంది, కెమికల్ పొల్యూషన్ పెరుగుతూ ఉంటుంది. ఇవన్నీ రెస్ట్లోనే క్లియర్ అవుతాయి, అప్పుడే మళ్ళీ రీఛార్జ్ అవుతాయి మజిల్స్.
అవును.
మళ్ళా రీఛార్జ్ ఎన్ని గంటలు అవ్వాలి? 10-12 గంటలు అవ్వాలి న్యాచురల్ లా ప్రకారం. ఈ 12 గంటలు ఈ మజిల్స్లో వచ్చిన స్ట్రెయిన్, పెయిన్, కెమికల్ పొల్యూషన్ రాత్రి 12 గంటల్లో తొలగించుకోవటం, రీఛార్జ్ చేసుకోవటం, మళ్ళీ రీగెయిన్ చేసుకోవటం ఎనర్జీని అంతటిని. ఇవన్నీ అందుకని మార్నింగ్ ఫ్రెష్గా బలంగా ఉంటాయి.
అవును.
అందుకని మనం ఇప్పుడు ఈ రోజుల్లో 18 గంటలు వాడుతున్నాం, 6 గంటల రెస్ట్ ఇస్తున్నాం.
రెస్ట్ ఇస్తున్నాం. అవును.
అందుకని ఆఫ్ రీఛార్జింగ్ చేస్తున్నాం కాబట్టి ఆఫే వాటిలో ఉండే పెయిన్ స్ట్రెయిన్ తగ్గుతున్నది.
తగ్గుతుంది. ఓకే.
అందుకని మజిల్ లైఫ్ తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది. ఓకే.
ఇది లెక్క అనమాట. మీరు నేను అన్నది కరెక్ట్ అనుకోవడానికి ఎగ్జాంపుల్, చంటి పిల్లలు 18 గంటలు పడుకుంటారు, అందుకని అంత హుషారుగా ఆడిస్తుంటారు.
అవును.
వాడికి నిద్ర లేకుండా 18 గంటలు ఆడినిచ్చి 6 గంటలే చంటి పిల్లలకి రెస్ట్ ఇవ్వండి, వాడు లేపినా లేవడో, కూర్చోబెట్టినా నిద్రపోతా ఉంటాడు.
అవును.
బాడీ డిమాండ్ చేస్తుంటుంది అనమాట. ఆ మజిల్స్ అన్నీ అట్లా ఉంటాయి అన్నమాట.
ఓకే.
అందుకని చాలా ముఖ్యం అన్నమాట.
మసిల్ అన్నది మనం ఇప్పుడు అనుకున్నట్టు డ్యామేజ్ అవ్వాలి అని అంటే ఎక్కువ వాడితే డ్యామేజ్ అయిపోతుందేమో అన్న అపోహ చాలా మందికి ఉంటూ ఉంటుంది.
<laughs> అవును.
సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే బాగా లేజీగా యాక్టివిటీ లేకుండా ఉన్న శరీరాల్లో మజిల్ ఎక్కువ డ్యామేజ్ అవుతుందంట కదా?
వాడే కొద్దీ కత్తిపీటకు పదును పెరుగుతుంది, వాడకపోతే తుప్పట్టేస్తుంది.
అవును.
సేమ్ ఇనుము వస్తువులు ఎట్లాగో కండరాలు కూడా అంతే. అందుకని దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు మీ ఇంట్లో ఎక్కువ గంటలు తిరిగినా నడిచినా కాస్త నొప్పులు లేకుండా కాస్త ఎక్కువ గంటలు బలంగా ఉన్నట్టు ఎవరికి ఉందండి ఈ రోజుల్లో? అందరికంటే ముసలి వాళ్ళకు ఉన్నారు ఈరోజు.
అవును.
70 ఏళ్ళ వాళ్ళు పూర్వీకులు. కానీ 50 ఏళ్ళ వాళ్ళు, 25 ఏళ్ళ వాళ్ళు కూడా 5-6 గంటలు 4 గంటలు షాపింగ్కి వెళ్ళి కూడా ఎలాడిపోతున్నారు.
అవును.
కారులో కూర్చుని ప్రయాణం చేసి కూడా ఒకరోజు రెస్ట్ తీసుకోవాలనుకుంటున్నారు.
నీరసం వచ్చేస్తుంది. అవును.
కారణం ఏంటంటే వాళ్ళు అంత కష్టపడ్డారు కాబట్టి వాళ్ళ మజిల్స్ అంత బలపడి వాళ్ళకంత ఎనర్జీ లెవెల్స్ ఉన్నాయి. ఉద్యోగ వ్యాపారస్తులకి వ్యాయామాలు చేయనందువల్ల వాళ్ళ మజిల్ పవర్ తగ్గిపోయి ఫ్యాట్ పవర్ ఎక్కువైపోయి ఎనర్జీ లెవెల్స్ అన్నీ డౌన్ అయిపోతున్నాయి. అందుకని బాగా ఏమాత్రం కదిలినా, పనిచేసినా, తిరిగినా, వాకింగ్ చేసినా, యోగా చేసినా పెయిను, స్ట్రెయిను.
అవును.
వాడకపోతే మజిల్స్ వీక్ అయిపోతాయి, వాడే కొద్దీ యాక్టివ్గా ఉంటాయి అన్నమాట.